Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం కేంద్ర ప్రభుత్వ విధానాలతో పెన్షనర్లకు నష్టం జరుగుతుందని పెన్షనర్ల అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రౌతు రామమూర్తి అన్నారు. బొబ్బిలి పెన్షనర్ల కార్యాలయంలో మంగళవారం ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదించిన ఆర్థిక బిల్లుతో పెన్షనర్లకు నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పడేళ్లకు ఒకసారి పే రివిజన్ చేసే సమయంలో ఉద్యోగుల వేతనాలతో పాటు పెన్షనర్లకు కూడా పెన్షన్ కూడా పెరుగుతుందని, ఆర్థిక బిల్లు ఆమోదంతో పెన్షనర్లకు పెన్షన్ పెరిగే అవకాశం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి నూతన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసిందన్నారు. కేంద్రం తెచ్చిన బిల్లును రాష్ట్రంలో అమలు చేయకుండా పే రివిజన్ పెన్షనర్లకు వర్తించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును కోరాలని పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీని కోరుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎల్ జగన్నాథం, బొత్స సత్యనారాయణ, సిహెచ్ శ్రీరామ్మూర్తి, బెవర రమణ, పెద్ది కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పింఛను పెరుగుతుంది. ఆ విధంగా పెరుగుతూ వస్తుంది నిబంధనల ప్రకారం. కానీ కేంద్ర ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బడ్జెట్ ఆమోదం రాష్ట్ర ఆమోదం తీసుకునేటప్పుడు ఆమోదం తీసుకుంటూ దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ civil services rules nineteen seventy టూకి అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చారు. ఆ బిల్లుని ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై మూడు నాడు చట్టం చేస్తూ గెజిట్ పబ్లికేషన్ కూడా చేశారు. దీని ప్రకారం ఈవేళ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ పింఛన్దారు తలక వర్గీకరణ అనేది ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయింది. అంటే రివిజన్ పెరిగినప్పుడల్లా ఇవ్వాలి అంటే ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదని ప్రభుత్వం అనుకుంటే ఇవ్వక్కర్లేదు. ఈ నిబంధనల ప్రకారం వర్గీకరణ వాళ్ళ చేతిలో పెట్టుకొని రేపు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి, పింఛనుదారులకి ఎనిమిదో పే కమిషన్ వేస్తున్నారు. ఈ ఎనిమిదో పే కమిషన్ అన్నది ఉద్యోగస్తులకు వస్తుంది, కానీ రిటైర్ అయినటువంటి పింఛనుదారులకు మాత్రం రాదు. వారి తాలూకా పింఛన్లో భవిష్యత్తులో మరి పెరగడం అనేది ఉండదు.
ఈ విధంగా ప్రభుత్వం వర్గీకరణ తన చేతిలో పెట్టుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే, గతంలో సుప్రీంకోర్టు వారు వర్గీకరణ అన్నది వాళ్ళ చేతిలో పెట్టుకోకుండా ఉద్యోగస్తులతో పాటు పింఛన్దారులకు కూడా పే రివిజన్ ఇవ్వాలి అని సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది. ఆ తీర్పులకు విరుద్ధంగా ఈవేళ దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వం వారు ఈ నిబంధనలు తీసుకొచ్చారు. మరి కేంద్రంలో ఈ నిబంధనలు తీసుకుని వచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా దీన్ని అమలు చేస్తారు భవిష్యత్తులో. ఎలాగా అంటే ఒక ఉదాహరణ, ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నాడు నూతన పెన్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. నూతన పెన్షన్ విధానం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నాడు తీసుకొస్తే మన రాష్ట్రంలో ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుండి అది అమల్లోకి తీసుకొచ్చారు. ఇలాగ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చాయి, ఎక్సెప్ట్ వెస్ట్ బెంగాల్. ఈవేళ వరకు కూడా వెస్ట్ బెంగాల్లో పాత పెన్షన్ విధానమే కొనసాగుతుంది. మరి అనేకమైనటువంటి పోరాటాలు చేసినప్పుడు ఈవేళ వరకు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పెడచెవిన పెట్టి ఆ నూతన పాత పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి ప్రయత్నం చేయటం లేదు. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం వారు తీసుకొచ్చినటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు భవిష్యత్తులో తీసుకురాకుండా ఉండాలని కేంద్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా రాష్ట్రం పింఛన్దారుల తరఫున మేము కోరేది ఏమిటంటే, ఇలా చేస్తే వృద్ధులైనటువంటి వాళ్ళు పింఛన్దారులు అందరూ కూడా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఆందోళనకు గురయ్యి వారి మానసికమైనటువంటి దుర్భరమైనటువంటి ఆందోళనకు గురయ్యి వాళ్ళు ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. కాబట్టి దీనిని వెంటనే రాష్ట్రంలో అమలు చేయకుండా ఉంచమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.